Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు ఆయన. ఏకైతే ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో ప్రభంజన సృష్టించే విధంగా డైరెక్టర్ అనిల్ రావిపూడి సిద్ధం చేస్తున్నారు మూవీని. సంక్రాంతికి వస్తున్న వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత మరో టాలీవుడ్ సీనియర్ హీరోతో డైరెక్టర్ అనిల్ రావిపూడి చేస్తున్న ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం గత రెండు రోజుల నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి మధ్య జరుగుతున్న సినిమాలో చిరంజీవి గారి లుక్ ఇదే అంటూ ఒక లుక్ అయితే రిలీజ్ అయింది. ఈ లుక్ టాలీవుడ్ని అల్లాడిస్తోంది. ఇక ఈ లుక్పై తాజాగా చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా డాషింగ్ డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తారో సెలబ్రిటీలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. నేను కూడా ఆ వరుసలో ఉన్నాను. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కోసం నేను ఎదురు చూస్తున్నాను. లేటెస్ట్ లుక్ అయితే అదిరిపోయింది. అనిల్ రావిపూడి మూవీ కోసం నేను ఎదురు చూస్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బోయపాటి శ్రీను గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయాల్సి ఉండగా ఈ సినిమాపై ప్రకటన రానున్న విషయం మనకందరికీ తెలిసిందే.